ఇవాళ మా గణపయ్య నిమజ్జనం అనమాట. సో మేమైతే ఇవాళ మా గణేషుడిని నిమజ్జనం చేయబోతున్నాము. సో పూజ అయితే కంప్లీట్ అయింది ఈరోజు. ప్రసాదాలు అవన్నీ పెట్టి పూజ అయితే చేసేసింది మమ్మీ. సో ఇప్పుడు అన్నీ తీసేస్తున్నాం అనమాట. సో గణేషుడిని తీయాలి కదా. ఇప్పుడైతే మేము ఈవినింగ్ తీసుకెళ్తున్నాం. మార్నింగ్ కొంచెం బిజీగా ఉన్నాము. సో ఈవినింగ్ అయితే అందరం కలిసి వెళ్ళొచ్చని సో ఈవినింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడు తమ్ముడు అయితే తీస్తున్నాడు, వాడు తీసుకొస్తాడు. అండ్ అక్కడ నిమజ్జనం ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అండ్ నిమజ్జనం మేము ఎలా చేసామనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడైతే గణేషుడిని మేము ఇక్కడే నిమజ్జనం చేయబోతున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఎందుకు ఆగామంటే గణేషుడిని ఎత్తుకొని మేము ఫొటోస్ కానీ ఏం దిగలేదు. సో ఇవాళ దిగుదామని ఇంకా ఎత్తుకొని కొన్ని ఫొటోస్ దిగుతున్నాము. సో దిగిన వెంటనే ఇంకా నిమజ్జనం అనేది స్టార్ట్ అయిపోతుంది. సో నిమజ్జనానికి ముందు కొంచెం పూజ చేస్తున్నాం అనమాట. కానీ ఫుల్ గాలి ఉంది ఈవినింగ్ టైం కాబట్టి. సో ఫైనల్గానైతే వెలిగించేసి మమ్మీ పూజ కంప్లీట్ చేసేసింది. సో ఇప్పుడు నిమజ్జనం అనమాట.
మహారాజ్ కి జై.
జై. జై.
మహారాజ్ కి జై.
జై.
మహారాజ్ కి
జై. మా గణేషుడి నిమజ్జనం అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. సో ఇప్పుడేమో మేము కొంచెం ముందుకు వచ్చామన్నమాట. ఇక్కడ కూడా గణేష్ నిమజ్జనం జరుగుతుంది. కానీ ఇక్కడ చాలా మంది ఉన్నారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ సౌండ్ బాక్సెస్, డాన్సెస్ అవన్నీ చేస్తున్నారనమాట. బాగా అనిపించింది ఇక్కడ. సో చాలా మంది ఉంటే ఇంకా ఫీల్ వచ్చేస్తుంది, వైబ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మేము పోయినసారి వేసాం కదా, సో అలా థర్మోకోల్ పైన తీసుకెళ్ళి వేస్తారని చెప్పాను కదా పోయినసారి వ్లాగ్లో, అలా వేస్తున్నారనమాట ఇక్కడ చిన్న చిన్న గణేషుని. సో మేము వేసిన దగ్గర ఈసారి అది పెట్టలేదు, డైరెక్ట్గా వెళ్ళి వేసేసారనమాట. అండ్ ఇక్కడ ప్రసాదాలు అండ్ చాలామంది బాక్సెస్ అవి తెచ్చుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు. సో చూసారు కదా, చాలా చాలా వెరైటీ గణేషులు కూడా వస్తున్నారనమాట. సో కాసేపు అలా చూసి ఆ తర్వాత వెళ్దామని మేము చూస్తున్నాం అనమాట. సో మాతో పాటు మీరు చూసేసేయండి.
మమ్మీ మమ్మీ బాగుంది కదా అట్లనే. తినడం అయిపోయిందా? ఇప్పుడు వచ్చిన గణేషుడు చూసిరా? చాలా బాగుంది. తీసిన తీసిన ఇంకా అన్నాడు. అది కూడా తీసిన కుక్క స్పెషల్ గెస్ట్.
మా గణేషుడి నిమజ్జనం అయితే ఇలా జరిగిందనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీరు వెంటనే చూసేసుకోవచ్చు. Thanks for watching this video. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye viewers.